హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ వచ్చేసి ఇంకా కోడిగుడ్ల కూర వేసానండి. ఇంకా అంతా నేనేం చూపించలేదండి, ఇంతకుముందు పెట్టా కదా వీళ్ళల్లా అని ఇంకా ఈసారి నేనేం చూపించలేదు, చేసుకునే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా బాగుంది.
హాయ్ అండి, జగను చైతన్య వచ్చినారు. రెండు రోజులు ఎవరిలోకి అయినారు.
హాయ్ ఫ్రెండ్స్,
వీడియో తీసిన నీళ్ళు పడతాను నెత్తి మీదని. జగను ఏందో ఫ్యాన్ తెచ్చినంటండి, చూపిస్తాను. ఇట్లా చైతన్య తొక్కి తొక్కి పెడతాను. చైతన్య
ఫ్రెండ్స్
చెప్పు, మాట్లాడు, గట్టి మాట్లాడు,
ఇదే ఫ్రెండ్స్, ఇది డబల్ ఎక్స్ బ్యాటరీ. దీనికి వైర్ ఇచ్చినాడు. ఇది ఫ్యాన్,
ఇంకోసారి ఇంకోసారి చూపి.
ఇది ఫ్యాన్. ఇదని ఫ్రెండ్స్, ఇది దీనికి పెట్టాలి.
ఫ్యాన్
ఆగండి ఫ్రెండ్స్,
మోటార్ అంట ఫ్రెండ్స్. ఈ రెండు కనెక్ట్ చేసి చూపిస్తారు చూడండి జగన్.
గట్టి మాట్లాడాలి. చైతన్య మాట్లాడుతుంది బాగా.
ఆగండి ఫ్రెండ్స్,
ఈ కనెక్ట్ చేస్తే ఫ్యాన్ కూలర్ లెక్క తిరుగుతుంది అంటే ఫ్యాన్ ఎట్లా తిరుగుతుంది అదండి, ఇక్కడ తిరుగుతుంది కదా, ఇలా తిరిగిద్దంట జగన్ చెప్తున్నాడు.
ఫ్యాన్ అని చూపి,
ఏమో ట్రై చేద్దాం, నేను ఎప్పుడు చూడలేదు. జగన్ కొనుక్కున్నాడు, హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాడు ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీస్.
అర్థం ఫ్రెండ్స్,
అదండి ఫ్యాన్ చూడండి ఎట్లా తిరుగుతుందో, చెప్పిందిలే ఫ్రెండ్స్ ఆ ఫ్యాన్ లెక్క తిరిగిద్దని.
దూరం పోయి తమ్ముళ్ళు కొట్టు.
జగన్ పట్టుకోవి.
ఎత్తు పైకి ఎత్తు ఫ్యాను. అట్ట ఆడ ఫ్యాన్ తిరగలే
ఏం ఫ్రెండ్స్ తిరగట్లేదు, మీరు కామెంట్ చేయండి తిరిగిద్దేమో.
చెప్పకూడదట.
ఆగండి friends,
Funny, just for fun. వీడు ఏదో చేస్తున్నాడు, అతికిస్తున్నాడు.
అన్న జోక్ వేసినామని
Joke friends, this is joke.
ఇదే friends,
ఏంది జగన్ తమిళ కొడదాం అనుకుంటే మొత్తం గబ్బు గబ్బు చేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్, అయస్కాంతాలు కూడా ఉన్నాయి.
ఫస్ట్ అది చేయి ఫ్రెండ్స్, నువ్వు కవర్ చేయకు ఫ్రెండ్స్, నాకు
ఇదే ఫ్రెండ్స్,
ఆ దగ్గర చూపి.
తెలుసులే ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు ఫ్రెండ్స్, నాకైతే తెలియట్లేదు. నేనైతే వీడియో తీస్తున్నాను.
ఇప్పుడు తిరుగుతుంది ఫ్యాను
పైకి పెట్టు, పైకి పెట్టు.
చూడు. అట ఈడకెళ్ళి పట్టుకో, బిల్లు పట్టుకుని తిరుగుతుంది ఫ్యాన్. చూడండి బాగా కొనుక్కొస్తున్నాడు Jagan.
చూడండి, Hundred rupees friends, cost తక్కువ అనుకుంటున్నారేమో మీరు,
కాదు ఫ్రెండ్స్, మా అబద్ధం చెప్తుంది. Eighty rupees friends.
But twenty rupees friends ఛార్జీలు ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళి కొనుక్కోవడానికి.
నో ఫ్రెండ్స్, this is అబద్ధం.
ఇంకా నెక్స్ట్ చూపి జగన్, అవి పక్కన పెట్టేసేయి జగన్.
అవి చూపి, ఏందో అయస్కాంతాలు తెచ్చుకున్నాడు.
ఇదాన్ ఫ్రెండ్స్, ఇవి అయస్కాంతాలు ఫ్రెండ్స్.
అయస్కాంతాలు
ఏది చూపి సరిగా.
ఇదాన్ ఫ్రెండ్స్,
ఒక్కొక్కటి విడివిడి దింపి చూపి
ఇక్కడైతే ఒక్కొక్కటి షేప్స్ షేప్స్ ఉన్నాయి. హార్ట్ షేప్ ఉంది, రౌండ్ షేప్ ఉంది.
చూపి తీసి.
ఇదాన్ ఫ్రెండ్స్, ఇది ఒకటి సర్కిల్,
ఈ సర్కిలా?
ఇది circle friends.
Yes, this is circle, round shape.
This is love shape friends.
This is what Jagan?
Jagan తెలియదు.
Square.
ఇదాన్ ఫ్రెండ్స్, దీనికి అతకుండా చూడండి ఫ్రెండ్స్.
ఏ వాటి వాటికి అతికియాలి. ఇప్పుడైతే నేను ఇవి నీట్గా మీకు చూపిపోతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ సర్కిల్
ఇదైతే సర్కిల్ షేప్. ఇప్పుడైతే ఇది ఎట్లా పని చేస్తుందో చూపిపోతున్నా. మీకైతే అందరికి తెలిసిందే ఇది ఎట్లా పని చేస్తుందో. ఇదండి, ఇదొకటి పెట్టినాను.
ఈ రోడ్డు అతుక్కు ఇవైతే ఇప్పుడు మళ్ళీ మేము పెడతాము. అదే చూడండి ఎట్లా వస్తుందో.
అదే ఫ్రెండ్స్,
బాగున్నాయి. ఏడ కొనుక్కొచ్చినాయి జగన్ అవి?
అంటే ఐదు రూపాయలే ఒక్కొక్కటి. మన నంద్యాల అయితే పది రూపాయలు అండి.
ఆడ నాలుగు రూపాయల
ఇప్పుడైతే నేనైతే ఇంకోటి చెప్తాను. ఈ షేప్ ఏందో నాకు తెలియదు ఫ్రెండ్స్,
కట్టప్పుల ఫ్రెండ్స్,
ఏందో ఇవైతే ఇవైతే కొంచెం తక్కువ
నాకు తెలియదు ఫ్రెండ్స్.
అవి చూపి లవ్ గుర్తువి
అతుక్కుంటున్నాయి. ఈ షేప్ అయితే వేస్ట్ అనిపిస్తుంది నాకైతే.
అవి చూపి
ఈ లవ్ గుర్తు చూపిస్తాను మీకు, కానీ లవ్ గుర్తు చూపి లవ్ గుర్తు చూపి అంటుంది.
బాగున్నాయి, నీ షేపు బాగున్నాయని నేను చూపిమంటాను.
టూ వస్తాయి ఫ్రెండ్స్ ఇవైతే ఆడుకోవడానికి. అదండి ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ అంట జగన్ చెప్తున్నాడు, ఏమో నాకైతే తెలియదు.
ఫైవ్ రూపీసే ఫ్రెండ్స్, టూ. ఇగో ఇది ఫైవ్ ఫ్రెండ్స్, ఇది ఫైవ్ రూపీస్, ఇది five twenty rupees friends.
ఇది ఫైవ్ రూపీస్, మొత్తం twenty rupees friends. ఇంకా ఈ బాక్స్లో ఏదో తెచ్చుకున్నారు ఫ్రెండ్స్, మనమైతే చూపియము, మనకు తెలియదు కాబట్టి.
నేను చేస్తే నేను చూపించాను చూడండి.
పట్టండి నన్ను చూపియండి.
Hi friends,
hi friends,
ఇద్దరు చూడండి ఊరికి వచ్చినారు చైతన్య జగన్. ఇట చూడండి, ఇక్కడ చూడండి,
ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్. అట్ట ఊరికి పోయి అట్ట ఊరు నుంచి ఇడికి వచ్చినాను, అట్లా ఊరు నుంచి ఇడికి వచ్చినాను. మా ఇంటికి వెళ్ళకుండా డైరెక్ట్ ఆంటీ మా ఇంటికి వచ్చేసిన నేను.
ఊరు నుంచి మా ఇంటికే డైరెక్ట్ వచ్చిందండి, వాళ్ళ ఇంటికి కూడా పోలేదు జగను చైతన్య.
ఆ ఫ్రెండ్స్,
పిల్లలు పాపం రెండు రోజులు మిస్ అయిపోయినారు నన్ను, నేను కూడా మిస్ అయినా అండి.
అవును ఆ ఫ్రెండ్స్, డాన్స్ కూడా వేసేది కావాల్సలే
ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, నేనైతే ఒక ట్వంటీ డేస్ వరకు మానేస్తాను.
ఫ్రెండ్స్. ఒక ఒక రోజు హాఫ్ వీడియో కూడా వేయచ్చు కదా ఫ్రెండ్స్, ఈ హాఫ్ వీడియో కూడా వేయచ్చు. అయినా ట్యూషన్ కూడా పోట్ల ఫ్రెండ్స్, ట్యూషన్ కూడా మానేసింది.
అయితే ఫ్రెండ్స్ ఎగ్జామ్కి చదువుకోవాలి కదా ఇంట్లో,
పోయబ్బా
అయినా
చదకాలే
సెన్స్ లేదా జగన్కి?
అయినా ఫ్రెండ్స్ ఒకసారి వచ్చి ఒక స్టెప్ వేసిపోతే తప్ప
అయితే చదువుకోవాలి కదా, పోయినసారి బాగా ర్యాంక్ ఇంకా బాగా ర్యాంక్ తెచ్చుకోవాలి.
చైతన్యకు చదువుకొని లేదు సార్.
బొచ్చు నీకేం రాలేదులే ఫ్రెండ్స్.
పోయినసారి నాకు రీజన్ టెస్ట్లో ఎయిత్ ర్యాంక్ వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నాకు రేపు
ఈసారి ఫిఫ్త్కి ట్రై చేస్తాను.
రేపు నాకు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది ఫ్రెండ్స్. రేపు చూద్దాం.
సిల్వర్ ప్లే బటనా
చూపి మాకు.
Silver silver medal
కాదులేండి ఫ్రెండ్స్, లెమన్ అండ్ స్పూన్లో సెకండ్ వచ్చినారు కాబట్టి సిల్వర్ సిల్వర్ మెడల్ వస్తుంది, అట్నే సర్టిఫికేట్స్ వస్తుంది.
silver సిల్వర్ వస్తుంది ఫ్రెండ్స్ రేపు.
మీరైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ చేస్తే సుప్రియ మెడల్స్ చూపిస్తాను, సర్టిఫికేట్స్ చూపిస్తాను, అటనే నా మెడల్స్ సర్టిఫికేట్స్ అని చూపిస్తాను.
నా చూడు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్
మీరైతే తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నైన్ హండ్రెడ్కి దగ్గర ఉన్నాం, ఇంకా హండ్రెడ్ నెంబర్స్ ఉన్నారు మనకి,
నువ్వు కాంట్రాలు జగన్ కూర్చో,
ఫ్రెండ్స్ ఈమె దగ్గర
ఇంకా హండ్రెడ్ నెంబర్స్ ఉన్నారు. మీరు ఆ హండ్రెడ్ నెంబర్స్ చేసేస్తే నా సర్టిఫికేట్స్ అన్నీ చూపిస్తాను. నాకైతే తక్కువే ఉన్నాయి.
ఈమె దగ్గర గోల్డ్ మెడల్ లేవు ఫ్రెండ్స్, ఒక్కటి కూడా లేదు. నా దగ్గర రెండు ఉన్నాయి.
ఉంది ఫ్రెండ్స్, చూపిస్తే
మీరే ముందే చెప్పుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు అడగడం ఏమో కానీ
నా దగ్గర గోల్డ్ మెడల్ ఉంది, రేపు సిల్వర్ వస్తుంది ఫ్రెండ్స్.
చూపిస్తాలేండి ఫ్రెండ్స్ మీకైతే
ఒక్కటి కూడా లేదు ఫ్రెండ్స్, రమ్మాకండి ఇది దొంగ.
ఆట అయినప్పుడు
చూద్దాంలేండి.
చూద్దాం, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదండి ఇంకొకటి కొనుక్కున్నాడు, అంటే హండ్రెడ్ రూపీస్. మళ్ళీ మా అమ్మతో ఇది ఈ రెండు మళ్ళీ హండ్రెడ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాడు. ఇది ఫిఫ్టీ అంటే ఇది ఫిఫ్టీ అంటే హండ్రెడ్ రూపీస్ ఆడికి దొబ్బేసినాడు వీడు. మళ్ళీ ఇది ఇది ఫిఫ్టీ ఇది ఫిఫ్టీ ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఇది మా తాత కలద్దాల బాక్స్ ఫ్రెండ్స్. పెన్సిల్లో కోసం తెచ్చుకున్నాను, నాకైతే నవ్వు నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచిగా మంచిగా ఫ్యాన్స్ ఉండాలి ఫ్రెండ్స్, అంతా పీకేసినాడు.
ఏమనుకున్నావు జగన్మోహన్ రెడ్డి అంటే అనా జగన్?
మళ్ళీ నవ్వుతున్నాడు మళ్ళీ.
దూరం ఎక్కువ.
జగన్మోహన్ రెడ్డి అంటే ఏందనుకున్నా, అన్ని వెరైటీగా ఉండాలా కాదు జగన్?
వీడు ఒక రకం అయితే నేను ఒక రకం అన్నట్టుంది వీడిది.
నలుగురికి నచ్చంది నాకు అసలు ఇక నచ్చదురు అంటాడు జగను. బాగుంది. మిస్ అయిపోయిన మాటలు అలా చెప్పేస్తున్నారు జగను చైతన్య. రెండు మూడు రోజులు మిస్ అయిపోయినారు నన్ను, నేను మిస్ అయిపోయిన వాళ్ళను.
ఎవరో మీరైతే కామెంట్ చేస్తే కామెంట్ చెయ్యండి, నేనైతే కరెక్టో రాంగో దాని కింద నేనైతే పెడతాను మెసేజ్ మీకు.
ఇదో చూడండి చూడండి ఎవరు ఇదంతా చెప్పండి.
ఇదండి ఇక్కడ ఎవరో మీరైతే బాగా కనిపెట్టుకోండి, మన యూట్యూబ్లోనే బాగా కనుస్తారు వాళ్ళు ఎవరో కానీ. మీరైతే కనిపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. మీరైతే అయితే ఈ ఫోటో కామెంట్ చేయండి ఈ వీడియోకి.